ఖమ్మం జిల్లా కల్లూరు పట్టణంలో గల క్రిస్మస్ సందర్భంగా పలు చర్చిలను సందర్శించి కేక్ కట్ చేసి స్వీట్స్ పంచి శుభాకాంక్షలు తెలియజేశారు మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకట వీరయ్య. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విశ్వశాంతిని కాంక్షించే పరోపకారులైన ప్రతి ఒక్కరిని యేసు బోధనను అనుసరణీయమని, ద్వేషంతో నిండిపోతూ రోజు రోజుకు స్వార్థపూరితమవుతున్న మానవ సంబంధాలను ఉన్నతంగా తీర్చిదిద్దుకునేందుకు క్రీస్తు కార్యాచరణ మార్గదర్శకంగా నిలుస్తుందని తెలియజేశారు.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you want to play tough and want to hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you want to play tough and want to hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you want to play tough and want to hate this, I'll always show up and make a statement. Everything I do so instinctive and so passionate. Every word I move so descriptive like an adjective. I got a vendetta against people who patented being negative when you should be getting after it. I got facts over facts over tracks, this and that, spitting slow, spitting fast. I could roast, I could gas, think I'm okay.
సభ్యులందరికీ, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న మన సిఐ గారికి, వేదిక పైన ఉన్న రఘు గారు, అజయ్ గారు, కాటనేని గారు, మేఘల కృష్ణ గారు, ఇతర పెద్దలందరికీ, ముఖ్యంగా ఈ ప్రత్యేకమైన రోజు యావత్ ప్రపంచం ఒక పండుగ వచ్చిందంటే ఒక ప్రాంతానికి లేకపోతే ఒక దేశానికి పరిమితమైంది ఉంటుంది. కానీ ఈరోజు క్రిస్మస్ అనేది ఖండాంతరాలు వ్యాపించిన ఒక గొప్ప పండుగ. యేసుక్రీస్తు లోకరక్షకుడుగా, కరుణామయుడిగా, శాంతిదూతగా, జీసస్ అందరి వాడిగా వారి యొక్క ప్రబోధనలు, బోధనలు ఈరోజు ఈ సమాజం ఆచరిస్తున్న గొప్ప ఒక ధర్మంగా భావిస్తూ ఈ యొక్క క్రిస్మస్ సందర్భంగా మీ అందరికీ నా యొక్క క్రిస్మస్ గ్రీటింగ్స్ తెలియజేస్తూ వచ్చే నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ క్రిస్మస్ దినాన మనతో కూడా ఉండి వారి శుభములు, వారి సందేశాన్ని అందించడానికి మన మధ్యకు వచ్చేసినటువంటి మన ప్రియులు, పెద్దలు, ఆత్మీయులు, నాయకులకు వారికి మనందరి తరపున మరొకసారి ప్రత్యేకమైన వందనాలు.